The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి అత్యంత సమీపంగా ఉన్న నేపథ్యంలో ఎప్పుడు అతి త్వరలో ప్రైవేటీకరణ చేయబోతున్నారు అన్న చర్చ జరుగుతున్న టైంలో దీని మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అన్న చర్చ మళ్ళా తెరపైకి వచ్చింది. కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూటమి వర్గాలు దీని మీద కేంద్ర పెద్దలతోటి ఎందుకు ప్రస్తావించడం లేదు, ఎందుకు మాట్లాడడం లేదు, దీనిని సేవ్ చేసుకోవడానికి, ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవడానికి కూటమి వర్గాలు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు బీజేపీ నాయకులు కానీ ఎందుకు మాట్లాడడం లేదు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఒకప్పుడు విశాఖ కర్మాగారం, విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అంత ఈజీగా ఏర్పాటు కాలేదు. దాని వెనకాల చాలా చారిత్రక నేపథ్యం ఉంది. ఎంతో పోరాటం చేశారు, ఎంతోమంది బలిదానాలు చేశారు. వాళ్ళ ప్రాణ త్యాగాల ఫలితంగానే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదం అప్పటి రోజుల్లో భారతదేశ వ్యాప్తంగా ప్రతిధ్వనించింది. అప్పుడు అంటే నాడు ఉన్నటువంటి ఉమ్మడి తెలుగు రాష్ట్రం, అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రలో కానీ అందరూ కలిసి దానికోసం ఉవ్వెత్తున ఫైట్ చేశారు, పోరాడారు. అంత పోరాటాలు చేస్తే కానీ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కాలేదు. ఇంత చారిత్రక నేపథ్యం కలిగినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉన్న పళంగా ప్రైవేటీకరణ చేయాలంటున్న కేంద్ర ప్రభుత్వం పెద్దల వద్ద వాళ్ళు మెడలు వంచి ఎందుకు దీన్ని కాపాడుకోలేకపోతున్నారన్న ఆవేదన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వినిపిస్తుంది. వాళ్ళు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలని కేంద్రం క్యాబినెట్ ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. దాని మీద వాళ్ళు స్టాండ్ అయి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటీకరణ చేయాలన్న దృఢ నిశ్చయంతోనే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ కూటమి వర్గాలే దీన్ని ఏదో ఒక విధంగా దీన్ని పరిష్కరిద్దాము అన్న ఆలోచనలు కేంద్ర ప్రభుత్వ పెద్దల వద్ద ప్రస్తావించినప్పుడు వాళ్ళు దాదాపు ఒక 11,000 కోట్ల రూపాయలు ప్రకటించారు. దానివల్ల అంటే దాన్ని రివైవల్, దాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ఆ 11,000 కోట్ల రూపాయలు కేటాయించారు, అనౌన్స్ చేశారు. ఆ నిధులు వచ్చాయో రాలేదో ఇంతవరకు ఎవరికి తెలియదు.
దానిని కూటమి వర్గాలు ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోగలిగామంటూ అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం చేయించుకున్నారు. అయితే ఇటీవల 34 కీలకమైన విభాగాలు టెండర్లు కాల్ఫర్ చేశారు. ప్రైవేట్ సంస్థలకు ఇవ్వడానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇలా ఒక్కొక్క విభాగాన్ని ప్రైవేటీకరణ చేస్తూ చివరికి విశాఖ స్టీల్ ప్లాంట్ని మొత్తం మీద ఒక ప్రైవేట్ సంస్థకు అప్పగిస్తారు అన్న చర్చ, ఆందోళన పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇది ఒకవైపు అయితే, కేంద్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎంపీల సంఖ్య మీదే కేంద్రం నిలబడి ఉంది, నడుస్తుందన్న విషయం అందరికీ తెలుసు. ఇలాంటి సమయంలో ఇటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు లోకేష్ కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ పెద్దలు ఎందుకు దీని గురించి మాట్లాడడం లేదన్న చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. దీనిని కాపాడుకుంటే ప్రభుత్వానికే కదా మంచి పేరు వస్తుంది. ప్రైవేటీకరణ కాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడితే ఆ పేరు, ఆ ఖ్యాతి మొత్తం కూటమి ప్రభుత్వానికి వస్తుంది. దానివల్ల మంచి పేరు వస్తుంది, ప్రజల్లో దాని మీద గౌరవం పెరుగుతుంది. మళ్ళా వచ్చే ఎన్నికల్లో కానీ ఎప్పటికీ కూటమి ప్రభుత్వం మీద విశ్వాసం పెరిగే అవకాశం కూడా ఉంది. మరి ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వ పెద్దలు ఎందుకు దీని మీద ఆలోచన చేయడం లేదన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది. అయితే మరోవైపు పవన్ కళ్యాణ్ రీసెంట్గా జనసేన మీటింగ్లో దీని గురించి ప్రస్తావిస్తూ, ఎన్నికలకు ముందు దీని గురించి మేము కేంద్ర అమిత్ షా తోటే మాట్లాడాము, మాట్లాడడం వల్లే ఈ 11,000 కోట్లు వాళ్ళు కేటాయించారు అని చెప్పుకుంటున్నారు. ఏదో ఒక విధంగా ఎలాగోలా 11,000 కోట్లు వచ్చాయి. కానీ అంత మాత్రాన ప్రైవేటీకరణ చేయకుండా కాకుండా వాళ్ళు నిర్ణయం తీసుకోలేదు. ఎప్పుడొకప్పుడు దీనిని ప్రైవేటీకరణ చేస్తారన్న నిర్ణయంలోనే కేంద్రం ఉన్నప్పుడు మరి వీళ్ళు చేస్తున్నదేంటి? రీసెంట్గా విశాఖపట్నంలోని అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా జరిపింది. అక్కడికి ప్రధాని మోడీ గారు కూడా వచ్చారు. మోడీ గారు కూడా దీని గురించి ప్రస్తావించింది లేదు, ప్రైవేటీకరణ ఆపుతామన్న హామీ ఇచ్చింది లేదు, దాని గురించి ప్రస్తావించింది లేదు. ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళారు, చాలా సందర్భాల్లో ఢిల్లీకి వెళ్తున్నారు చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, కానీ దీని మీద ఎప్పుడూ ప్రస్తావించింది లేదు. ఈ విమర్శలన్నింటికీ ఎప్పుడు కూటమి వర్గాలు చెక్కు పెడతాయి. కేంద్ర ప్రభుత్వం దగ్గర దీని గురించి ప్రస్తావించి వాళ్ళ మెడలు వంచైనా ప్రైవేటీకరణ కాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడుకుంటారు అన్న దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఎదురు చూస్తున్నారు. వీళ్ళకి ఏమని సమాధానం చెప్తారనేది భవిష్యత్తులో చూద్దాం.